చూసారా ఫ్రెండ్స్, ఏంటో తెలుసా? రొయ్యలు.
ఇంతవరకు ఎప్పుడైతే తీసుకొచ్చుకోలేదండి ఇంట్లోకి, అంటే నేను ఎప్పుడు చేయలేదు, అంటే మనకు చేత కాదనమాట రొయ్యలు చేయటం, అసలు ఎలా చేస్తారనేది కూడా. అందుకే బయట మొత్తం అయితే క్లీన్ చేయించుకొచ్చాడు. దాన్ని కొంచెం ఓపెన్ చేసి లోపల ఉన్న బ్లాక్ అయితే తీసేయాలంట. అవి కూడా అయితే ఆయన అయితే క్లీన్ చేశాడనమాట. చూడండి, మా అబ్బాయి అడిగాడని చెప్పేసి తెప్పించాను. నేనైతే ఎప్పుడు చేయలేదు, తినలేదు కూడా, తక్కువ అంటే ఒక్కసారి తిన్నాను రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు. చేత కాదు కానీ ఫ్రై అయితే చేస్తానండి. రెస్టారెంట్లో చూశాను కదా, తిన్నాను కదా, సేమ్ అలాగే చేసుకుందామని అనుకుంటున్నాను.
రొయ్యలు ఫ్రై అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంతవరకు నేనైతే ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం అనమాట చేయటం. చూద్దాం, యూట్యూబ్లో ఎతుకుదాం, అన్నీ ఎతికి యూట్యూబ్ తల్లే ఉంది, నేనే ఉన్నా. కుదిరితే ఓకే, కుదరపోతే ఎట్టున తింటారులే, ఏమైద్ది.
చికెన్ కూడా తెప్పించాను కదా ఆ రోజు, అందుకని చెప్పేసి చికెను రొయ్యలు రెండింటిని డీప్ ఫ్రై చేద్దామని చెప్పేసి వాటిని అయితే ముందైతే అన్ని మసాలాలు కలుపుదామని చెప్పేసి అన్నీ ఒకసారి అయితే పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే చికెన్కే కలుపుతున్నానండి, ఎందుకంటే చికెన్ అంటే రొయ్యలకు పట్టుకొని మళ్ళీ చికెన్ పట్టుకుంటే చికెన్ కూడా అదే నీసు వాసన వస్తుంది కదా, అందుకని ఫస్ట్ అయితే చికెన్కే కలుపుతున్నాను అనమాట మసాలాలన్నీ. ఫస్ట్ చికెన్ తీసుకొని నీట్గా అయితే కడిగాను అనమాట. ఆయన వస్తా వస్తా లెగ్ పీసులకి మామూలుగా ఘాట్లు అయితే పెట్టించుకొచ్చాడు. ఆ చికెన్లో ఫస్ట్ అయితే సాల్ట్ వేస్తున్నాను అనమాట. సాల్ట్ తర్వాత కొంచెం కారం, అంటే మన ఇంట్లో గొడ్డు కారం అయితే వేస్తున్నానండి నేను, మసాలా కారం కాదు, ఇది గొడ్డు కారమే అనమాట. నేను మా ఊరు నుంచి పట్టించుకొచ్చాను దీన్ని. ధనియాలు చెక్క లవంగా బాగా వేపి దాన్ని అయితే పొడి చేశాను అనమాట. దాంట్లో ఎండు కొబ్బరి కూడా వేసానండి. అప్పుడు నేను చాలా వీడియోలో చూశాను, ఎవరు ఎండు కొబ్బరి అయితే వేసుకోరండి మసాలాలో, కాకపోతే నేనైతే వేసుకుంటాను అనమాట. నాకు ఫస్ట్ నుంచి అలవాటు ఎండు కొబ్బరి అనేది వేసుకోవటం. అంటే నాన్ వెజ్ కూరలలో ధనియాలు ఖచ్చితంగా ఎండు కొబ్బరి చెక్క లవంగా మిక్సీ బట్టి వేసుకుంటాను నేను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కార్న్ఫ్లవర్ కూడా వేసి ఆ మసాలాలన్నీ బాగా కలిసేటట్టు మొత్తం అయితే కలుపుకోవాలి. మామూలుగా అయితే విడిగా ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో అవన్నీ వేసుకొని తర్వాత ఈ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవచ్చండి, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఇలా కలుపుకుంటున్నాను అనమాట. మొత్తం ఆ లెగ్ పీస్ ఉంది కదా, దాని నీళ్ళల్లో కూడా మొత్తం పట్టేటట్టు అయితే మొత్తం అయితే కలిపి కొంచెం నిమ్మకాయ రసము అలాగే పెరుగు కూడా వేసుకొని మొత్తం అయితే కలిపి ఒక గంట సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను నేను. గంట కాదులేండి, రెండు గంటలు కూడా పెట్టాను నేను, రెండు గంటలు పెంచి పెట్టాను అనమాట. ఇప్పుడు నేను కలిపేది పదకొండింటప్పుడు అనమాట. నేను చేసింది నాలుగింటప్పుడు అయితే చేశాను, మూడున్నర నాలుగింటప్పుడు, అంటే చాలా గంటలు అయితే అయిందనమాట. ఎంత ఎక్కువసేపు నానితే అంత బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. ఒక్కొక్కరు అయితే నైట్ పూటే కలిపి పెట్టుకొని ఉదయాన్నే చేసుకుంటారనమాట, ఇంకా బాగుండిద్ది. అంత టైం లేని వాళ్ళు ఒక గంట సేపు అయితే ఖచ్చితంగా అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని బయటకైతే తీయాలి. లెగ్ పీస్ చూడండి నీట్గా మొత్తం అయితే కలిసింది. ఇంకా బాగా బాగా కలిపి ఇంకా లోపలైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను అనమాట. ఇంకా తర్వాత రొయ్యలు ఉన్నాయి కదా, ఆ రొయ్యలను అయితే మొత్తం కడిగి క్లీన్ చేసి, మరీ పెద్ద పెద్ద రొయ్యలు ఉన్నాయి కదా, అవి రొయ్యలు టైగర్ రొయ్యలు అనమాట. పెద్దగా ఉన్నాయి కాబట్టి వాటిని కొంచెం అంటే సగం ముక్క, ఒక్కొక్క రొయ్యని రెండు ముక్కలు అయితే కట్ చేసామన్నమాట. ఎందుకంటే ముక్క ముక్క ఉడకదు కదా డీప్ ఫ్రై చేస్తే, అంత టేస్ట్ ఉండదని చెప్పేసి చిన్న చిన్న ముక్కలు అంటే రెండు ముక్కలు ఒకదాన్ని రెండు ముక్కలు అయితే చేసామన్నమాట. చూడండి అలాగా రెండు చేసి దాంట్లో మనం సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, మసాలా దినుసులు అన్నీ వేసుకొని, నేనైతే పెరుగు వేయట్లేదండి దీంట్లో, నిమ్మకాయ రసం ఒకటే వేస్తున్నాను అనమాట.
మిగతా ఇందాక అన్నీ వేసాను కదా, సేమ్ అలాగే వేసాను. ఇందాక లెగ్ పీస్లో కూడా నేను కోడిగుడ్డు అయితే వేయలేదు. కొంతమంది అయితే కోడిగుడ్డు కూడా వేసుకుంటారు. కోడిగుడ్డు వేసుకుని ఇదివరకు చేశానండి. కోడిగుడ్డు వేసుకుని చేసుకున్నప్పుడు ఏమైందంటే కోడిగుడ్డు పైన ఉండిద్ది కదా, అదంతా బాగా ఏగుతుంది, లోపలదంతా పచ్చిగా ఉండిద్ది అనమాట. అందుకని నాకు పెద్దగా నచ్చలేదు, అందుకని కోడిగుడ్డు అయితే వేసుకోవట్లేదు. ఇక్కడ రొయ్యల్లో అయితే కొంచెం పసుపు, కొంచెం కారం, అలాగే మసాలా దినుసులు అన్నీ అయితే వేసి బాగా కలిపాక నిమ్మరసం నిమ్మరసం వేసి బాగా కలిపేసి, అంటే అన్నీ కలిపినాక నిమ్మరసం లాస్ట్ వేయాలన్నమాట. లాస్ట్ వేసి కలిపాక ఇది కూడా ఫ్రిడ్జ్లో ఒక దీంతో పాటు అంటే చికెన్తో పాటు అవి కూడా అయితే కలిపి పక్కన పెట్టాను. ఇంకా రెండు మూడు గంటల తర్వాత అయితే డీప్ ఫ్రై చేద్దామని చెప్పేసి ఇవైతే కలిపి పక్కన పెట్టాను అనమాట. ఎమ్మట వేపుకోలేదు. ఇంకా అప్పుడైతే నా మామూలుగా మటను అవి తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని మూడింటికి అలా మధ్యలో అయితే స్టార్ట్ చేశాను అనమాట. స్నాక్స్ లెక్క తింటారని చెప్పేసి. ఆ టైంలో మా ఒక్క కూతురు, మా బాబాయ్ కూతురు అయితే ఇద్దరు వచ్చారు. అసలు నాకు చెప్పకుండా, నిజంగా నాకైతే అస్సలు తెలియదండి వాళ్ళు వస్తున్నారని, అసలు మాట కూడా చెప్పలేదనమాట. నిజంగా చాలా అంటే చాలా సర్ప్రైజు.
గంట రెండు గంటలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను నేను వీటిని. ఇప్పుడైతే డీప్ ఫ్రై చేస్తున్నాం. పేలుతాయేమో. ఫస్ట్ అయితే చిన్నది చూస్తాం.
ఇలా నేను చికెన్ డీప్ ఫ్రై చేసేటప్పుడే వాళ్ళు వచ్చారనమాట. బయట నుంచి హానీని పిలిచి వీడియో తీద్దాము, నా మొక్కల్లో ఫీలింగ్స్ ఎలా ఉంటాయని, అంటే షాక్ అవుతాను కదా తీద్దాం అనుకున్నారంట. కానీ కుదరక మా అమ్మాయి ముందు వచ్చి మా చెల్లెలు లోపల కూర్చొని వీడియో తీసిందండి. వాళ్ళ సెల్లుతో తీసింది, అందుకని అంత క్లియర్గా లేదు. చూడండి చూపిస్తాను వాళ్ళు తీసిన వీడియో ఎలా ఉంది అనేది సర్ప్రైజ్గా.
చెప్పకుండా వచ్చింది నా వీడియో తీ, నా సెల్లో తీ వీడియో.
ఇదిగో. అబ్బో! కేక్
అత్తలేదు అత్తలేదు
ఇదిగో కేకు మా, ఇదిగో కేకు.
వీడియో. మీ బాబాయ్ బావా చూసారా ఫ్రెండ్స్, అసలు దొంగ మొక్కల్లా చెప్పకుండా మా అమ్మాయి మా అక్క ఇద్దరు వచ్చారనమాట.
Running the video. Yes madam. ఇదిగోండి మా కోసం.
ఎందుకు ఎందుకు తీసుకొచ్చారు ఫ్రెండ్స్, అసలు దొంగ మొక్కల్లా చెప్పకుండా మా అమ్మాయి మా అక్క ఇద్దరు వచ్చారనమాట.
ఎస్ మేడం. ఇదిగోండి మా కోసం.
ఎందుకు ఎందుకు తీసుకొచ్చారు ఇవన్నీ?
కేక్ కట్ చేపిద్దామని.
కేక్. అబ్బో అసలు ఫ్రెండ్స్ ఈ మున్యానమ్మ ఆయన కేక్ చేస్తే బాగుంది.
ఇప్పుడు ఫ్రాన్స్ ఫ్రాన్స్ ఫ్రై చేస్తున్నాం.
అవి బాబాయ్ ఈ వీడియోలో కనపడుతున్నారు అసలుకి. నువ్వు సెవెన్ అయ్యాయి
చెవులు తీసాగా.
ఇద్దరు చూపించు బాగా. అమ్మ అసలు మీ ఇద్దరు అనుకోకుండా అనుకోని అసలు చెప్పకుండా రెండు ఒక్కటి బాగా.
నిజంగా ఆ సంతోషంలో నేను ఏం మాట్లాడుతున్నా నాకే అర్థం కాలేదు. నిజంగా అంత సంతోషంగా వేసిందనమాట. మా ఆయన అయితే నా ముఖం చూసి ఇంక లైట్లు అవసరం లేదు, ముఖం లైట్ లాగా వెలిగిపోతుందని కూడా అన్నాడండి. నిజంగా నాకైతే అంత హ్యాపీ అనిపించింది అనమాట. ఫస్ట్ టైం నేను ఇంతవరకు ఎప్పుడు కేక్ కట్ చేయలేదు.
ఫ్రెండ్స్, నేను ఫ్రాన్స్ వేసుకుంటా. మా అమ్మ ఇంకా చేయలే. చూపిమంటారా ఫ్రాన్స్? మా అమ్మ చూపిదాన్ని ఫ్రెండ్స్.
ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, లెగ్ పీసులు అయితే రెడీ అయిపోయినాయి. నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి అనమాట. కంట్లో పడింది, కాలుతుంది. ఇది పట్టుకుంటా, తిని చెప్తా. కాలుతుంది రో. సరే నీకు ఈట ఫోటో తీరా చాలు.
ఓకే.
ఫ్రెండ్స్ చూసారా ఫ్రెండ్స్, ఇవి రొయ్యలు అనమాట. ఆల్రెడీ వాటిని ఇందాక లెగ్ పీస్ లేపా కదా, దాంట్లోనే ఇప్పుడైతే వీటిని డీప్ ఫ్రై చేస్తున్నాను నేను.
ఫస్ట్ రొయ్యలు వేపి దాంట్లో చికెన్ వేపితే చికెన్ స్మెల్ వస్తుందని చెప్పేసి ఫస్ట్ చికెన్ వేసి ఆ చికెన్ వేసిన నూనెలో ఇవి వేస్తున్నాను అనమాట. టేస్ట్ బాగుండిద్ది అని చెప్పేసి మొత్తం అయితే డీప్ ఫ్రై అయితే చేసేసానండి. చూడండి చాలా అంటే చాలా బాగా వచ్చాయి అనమాట. ఫస్ట్ టైం అనమాట చేయటం నేను, ఇంతవరకు అయితే ఎప్పుడు చేయలేదండి మన ఇంట్లో అసలుకి రొయ్యలతో అయితే ఇంతవరకు రెసిపీ అయితే చేసిందే లేదు. అంటే నేను ఎప్పుడు తినలేదనమాట. రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఒకసారి అయితే తిన్నాను. ఇది మన ఇంట్లో అనమాట. మళ్ళీ ఇప్పుడు నేను చేసిన నా వంటకం నేను టేస్ట్ చేస్తున్నాను, ఎలా ఉండిద్ది అనేది నేనే చెప్తాను. వాళ్ళని చెప్పమన్నా చెప్పర్లేండి, అందుకని చెప్పేసి నేనే చెప్తాను అంటున్నాను. కానీ మా అక్క కూతురు మా చెల్లెలు ఇద్దరు వచ్చారు కదా, వాళ్ళైతే బాగుంది అక్క అని చెప్పేసి వేడివేడిగా తినేశారనమాట. టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. బాగా క్రిస్పీగా అన్నీ ఉల్లిపాయ పచ్చిమిరకాయలు అన్నీ వేసుకొని కలుపుకొని తింటే నిజంగా టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి.
ఇవన్నీ ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్, ప్రాన్స్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇందాక లెగ్ పీసులు ఫ్రై చేసా కదా, ఇప్పుడైతే ప్రాన్స్ కూడా ఫ్రై చేసా. సూపర్ అవుతుంది బా. అందరం కలిసి తినేస్తాం. అనుకోకుండా మా బాబాయ్ కూతురు మా అక్క కూతురు ఇద్దరు వచ్చారనమాట. వాళ్ళు అందరం కలిసి తింటాం, ఓకేనా?
ఇదేనండి కేకు మా అమ్మాయి వాళ్ళు తెచ్చింది. నిజంగా చాలా చాలా షాక్ అయ్యాను, సర్ప్రైజ్ అయ్యాను అనమాట నేను. అంటే పెళ్లి రోజుకి ఎప్పుడు కూడా ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళి ఏదైనా సినిమా ఉంటే సినిమా చూసుకొని మధ్యాహ్నం ఆ రోజు నాన్ వెజ్ తినే రోజు అయితే నాన్ వెజ్ చేసుకొని తింటాం. ఇంతే అండి చిన్న లైఫ్, చిన్న జీవితం అనమాట. అలాంటిది ఫస్ట్ టైం అనమాట. అందులో మా ఆయన కేక్ కటింగ్ అంటే ఇంకా మామూలుగా ఉండదు. ఉదయం నుంచి అడుగుతున్నాను అనమాట, ఒక్కసారైనా కనిపించు పెళ్లి రోజు కదా వీడియోలో అని. అస్సలు కనిపించట్లేదు అనమాట. వాళ్ళు తెచ్చారు కదా కేకు, కేక్ కటింగ్ అప్పుడు నేను ఒక్కదాన్నే కట్ చేస్తే బాగుండదు కదా, అందుకని చెప్పేసి వచ్చాడనమాట బతిలాడుకుంటే. నిజంగా నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మా అక్క కూతురికి మా చెల్లెలకి ఇద్దరికి అంత thank you చెప్పినా సరిపోదండి. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే మా ఆయనతో కేక్ కటింగ్ ఫస్ట్ టైం అనమాట కట్ చేయటం. మా పెళ్ళి అప్పుడు ఎంగేజ్మెంట్ అప్పుడు కూడా మేము కట్ చేసింది లేదు, అంటే అప్పుడు లేవు అనమాట. ఇప్పుడు ఈ మధ్య అయితే కట్ చేసుకుంటున్నారు, కానీ పెళ్లి రోజు అప్పుడైతే ఎప్పుడైతే కట్ చేయలేదనమాట మేమిద్దరం కలిసి. అందుకని మా ఆయన అయితే కొంచెం హ్యాపీగా ఉన్నాడు. కానీ కాకపోతే నేను ఈడే తీస్తున్నాను కదా, అందుకని మొహమాట పడుతున్నాను అనమాట.
ఈడే లేకపోతే ఇంకొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు. కానీ పెళ్లి రోజు పూట నేను ఒక్కదాన్ని కట్ చేస్తే ఏం బాగుంటుంది, అందుకని చెప్పేసి ఆయన కూడా తోడు రమ్మని కట్ చేయించాను అనమాట. ఇక్కడ చూడండి నా కొడుకు మామూలుగా కాదు గోల, అసలు అదంతా అందరి మొఖాలను అయితే కొడతా ఉన్నాడు అనమాట. నువ్వు రెడీ అయ్యావు కానీ మీ పిల్లలు రెడీ అవ్వలేదు ఇందక్క అని అనుకోవద్దు, వాళ్ళని రెడీ కమ్మంటే మాది కాదు పెళ్లి రోజు మీదని చెప్పేసి రెడీ అవ్వలేదనమాట. పెద్దోళ్ళు అయిపోయారు కదా, అందుకని ఫైనల్గా మా కేక్ కటింగ్ అయితే చూసేయండి, చాలా బాగుంది.
Happy birthday,
Happy anniversary.
happy anniversary.
ఇటు ఇటు నన్ను ఎక్కి నువ్వు.
నిజంగా నాకైతే ఫస్ట్ టైం చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మా ఆయనతో కేక్ కటింగ్ అనమాట. మా పిల్లలిద్దరు సర్ప్రైజ్గా ప్లాన్ చేశారు. నిజంగా వాళ్ళకైతే ఎన్నిసార్లు thank you చెప్పినా సరిపోదు. పెద్దవాళ్ళు వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వాలి, కానీ ఇప్పుడు పిల్లలే సర్ప్రైజ్ ఇస్తున్నారు.
కేక్ మీద పడిందిరా.
చూసారా ఫ్రెండ్స్, వీళ్ళే కేక్ కటింగ్ చేపిస్తున్నారు.
ఇంకా
డాక్టర్
హ్యాపీ యానివర్సరీ.
Thank you. ఇదిగో ఇది కూడా thanks మీ అందరికి.
కొన్ని ట్రాబుల్ మీద కూడా ఇప్పుడు
మీ నాన్న కట్ చేసి అసలు మాత్రం కట్ చేసి
నిజంగా అబ్బా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎన్నిసార్లు చెప్పినా కూడా సరిపోదనమాట. ఎందుకంటే చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాను. వీడియో తీయటానికి కుదరలేదనమాట. నా సర్ప్రైజింగ్ కొంచెం వీడియో తీశారు వాళ్ళు అంతే. ఇంకా వాళ్ళు ఊరికి వెళ్తారు కదా ఎమ్మటే, అంటే ఉండమంటే ఉండట్లేదనమాట. ఎందుకంటే బీటెక్ ఫైనల్ ఇయర్ కదా, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, అందుకని చెప్పేసి వచ్చారు. ఇంక ఎమ్మటే వాళ్ళు వెళ్తారన్నారని చెప్పేసి ఇంక అందరం కూర్చొని తింటున్నాం అనమాట. నేనైతే తినలేదులేండి, వాళ్ళకైతే పెట్టి వడ్డించాను. వాళ్ళకైతే సరదాగా అన్నీ నేను చేసినవన్నీ ఎదురుగా పెట్టేసి నచ్చినవి పెట్టుకొని తినమని చెప్పేశాను. వాళ్ళు తినేసి కాసేపు కూర్చొని ఇంకైతే వెళ్ళిపోయారనమాట. నిజంగా నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మా బేబీ నర్సాపేట నుంచి వచ్చిందనమాట, అందుకని నర్సాపేట వెళ్ళాలి కదా నైట్ పూట.
ఆనందీమా.
తీయనులేమ్మా కొత్త ఈడండి ఫ్రెండ్స్, మధ్యలో చెప్పులు వేసుకొని వెళ్తున్నాడు.
చూసారా ఫ్రెండ్స్, వర్షం పడుతుంది, సన్న పూల జల్లు అనమాట. ఉదయం నుంచి అయితే వర్షం ఏం లేదు, ఇప్పుడైతే పడుతుంది. వాళ్ళు వెళ్తున్నారు ఫ్రెండ్స్, ఉండమంటే కూడా ఉండకుండా. బాయ్ చెప్పండి. రే నిక్కి, రే నువ్వెక్కడికి రా? అక్కను బస్ ఎక్కించి అమ్మటే వచ్చిందిలే కళ్యాణి. బాయ్, బస్ ఎక్కగానే ఫోన్ చేయి. బేబీ అన్నీ తీసుకున్నావా? బాయ్.